నమస్కారం అండి, నా పేరు ఆశీష్ అండి. ఎవ్రీ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా డొక్కా సీతమ్మ గారి వర్ధంతి చేస్తున్నాం. బట్ లాస్ట్ ఇయర్ అయితే చాలా గ్రాండ్గా చేసాం మేము. లాస్ట్ ఇయర్ సుమారు పదిహేను వందల మంది రెండు వేల మందికి భోజనాలు పెట్టాం. బట్ ఈ సంవత్సరం ఏంటంటే ఎలక్షన్ కోడ్ వల్ల మేము అంత స్కేల్లో చేయనప్పటికీ బట్ ఈ ఈ సంస్కృతి ఏమైతే ఉందో ఈ ప్రతి సంవత్సరం చేసే అన్నదాన కార్యక్రమం, మజ్జిగ వితరణ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కూడా ఎంతో కొంత ఒక లిమిటెడ్ వెర్షన్లో అయినా సరే ఈ ఎలక్షన్ కోడ్ వల్ల చేస్తున్నాం.
ఈరోజు ఆ, విజయం చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి ఆ, ఆవిడని ఆదర్శంగా తీసుకుని ఆ, సంవత్సరంలో ప్రతిరోజు కాకపోయినా వీలైనప్పుడల్లా కూడా మరి ఈ యొక్క చారిటీ అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపుగా ఒక రెండు వందల మందికి ఆ, ఉదయం బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం వచ్చేటప్పటికి ఆ, ఆ, పులిహార అన్న అన్న అన్నదాన ప్ర- ప్రసాదం, అలానే మరి సాయంత్రం ఆ, ఈ మజ్జిగ ఇలాంటివన్నీ కూడా మరి ట్రస్ట్ తరఫున చేయడం జరుగుతుంది.